కర్ణుడికి దుర్యోధనుడికి మధ్య స్నేహం రోజు రోజుకి రోజు రోజుకి పెనవేసుకుపోతోంది. అవతల కృష్ణార్జునుల యొక్క స్నేహం సహజంగా పెనవేసుకుపోతుంది. ఎందుకనంటే వాళ్ళిద్దరూ నరనారాయణులు అన్న విషయం భారతంలో ఒకసారి కాదు ఎన్ని మాటలో చెప్పారు. అది అవతార ప్రయోజనం, వాళ్ళిద్దరు అందుకు వచ్చారని. అందుకని వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు, అంత సహజం వాళ్ళది. అనుకోకుండా కలిసి అంత పెనవేసుకుపోయింది వీళ్ళిద్దరి స్నేహం. ఇక్కడ పడింది బీజం. ఇంకా తర్వాత అది పెరుగుతోంది బాగా. ఎంత పెరుగుతోంది అంటే ఒక్కొక్కసారి చూడండి, రెండు చెట్లు పక్క పక్కన పుడతాయి. రెండు చెట్లు పెద్దవవుతున్నప్పుడు ఈ కాండం ఈ కాండం కలుస్తాయి. కలిసిపోయిన తర్వాత ఏమైపోతుందంటే రెండు కాండములు ఏకమైపోతాయి. రెండు కాండములు ఏకమైపోతే మీరు కొమ్మల్ని బట్టి చెట్టుని చెప్పాలి, ఇందులో ఈ చెట్టు ఉందని. రెండు అంతగా ఒకటయ్యాయి. అంతగా ఒకటైపోవడం హఠాత్తుగా ఒక రోజులో జరగదు. దేని కాండం దానికి పెరిగిపోతూ పెరిగిపోతూ దగ్గరైపోయి కలిసిపోయి ఇప్పుడు అసలు విభజించడానికి వీలు లేని రీతిలో అయిపోయి కర్ణ దుర్యోధనులు అలా అయిపోయారు తర్వాతి కాలంలో. అసలు వాళ్ళిద్దరినీ విభజించడానికి వీలు లేదు. కర్ణుడెప్పుడూ దుర్యోధనుడు సంతోషించాలని కోరుకుంటాడు, దుర్యోధనుడెప్పుడూ కర్ణుడు ఉన్నాడని ధైర్యంతో బతుకుతాడు. అది వాళ్ళిద్దరి మధ్య అటువంటి గొప్ప స్నేహబంధం ఏర్పడింది. ఇంత గొప్ప కర్ణుడు దుర్యోధనుడి పక్కకి చేరడం ధర్మానికి పెద్ద ప్రశ్న వేసింది, దుర్యోధనుడికి ధైర్యం ఇచ్చింది, భారత యుద్ధానికి కారణమై. మళ్ళీ వీళ్ళు ఎప్పుడు కలుసుకున్నారు అంటే రెండు మానులు ఎంత బాగా అతుక్కుపోయాయో తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చేట్టుగా కలిశారు. దాని మధ్యలో కథ ఎంతో నడిచిపోయింది భారతంలో. ఆ తర్వాత లక్క ఇంట్లో పెట్టారు, పాండవుల్ని కాల్చేశామనుకున్నారు, చంపేశామనుకున్నారు, వాళ్ళు దైవానుగ్రహం చేత బయటపడిపోయారు. ఏకచక్రపురంలో తిరిగారు, రాక్షస సంహారం చేశారు. భీముడు హిడింబని పెళ్లి చేసుకున్నాడు, ఘటోత్కచుడు పుట్టేశాడు, వ్యాస మహర్షి వెళ్ళి దర్శనమిచ్చారు, ఎవరో వచ్చి చెప్పారు. అవతల ద్రుపద మహారాజు గారు యజ్ఞం చేశాడు, యాజ్ఞసేని ద్రౌపదీదేవి ఆవిర్భవించింది, అర్జునుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు, ఆవిడికి స్వయంవరం అన్నారు. పాండవులు బయలుదేరి పాంచాలపురానికి వస్తుండగా ఒక గంధర్వుణ్ణి ఓడించారు, ధౌమ్యుణ్ణి పురోహితుడిగా స్వీకరించారు, స్వయంవర మంటపానికి వచ్చారు. అనుకోకుండా అక్కడ స్వయంవర మంటపంలో పాండవుల్ని ఎవ్వరూ గుర్తుపట్టలేదు, కానీ ఐదుగురు అక్కడ ఉన్నారు. కానీ దుర్యోధనుడి దృష్టిలో పాండవులు చచ్చిపోయారు. పాండవులు చచ్చిపోయారనుకున్న దుర్యోధనుడికి కర్ణుడితో అవసరం ఉందా?
అర్జునుడు చచ్చిపోయాడుగా ఆయన దృష్టిలో, ఇంకెందుకు కర్ణుడు? అయిపోయిందిగా స్నేహం, ఇంక ఇప్పుడు పెద్ద స్నేహం ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి అని వదిలేయలేదు కర్ణుడు. పోన్లేదు, ఆ పరిస్థితుల్లో ఆయనతో స్నేహం చేశాం, మనం పరిశీలిస్తున్నాం, తెలియదు దుర్యోధనుడు ఎటువంటి వాడో, ఇంకా మనకెందుకు లేదు, దూరంగా జరిగిపోదాం అని కర్ణుడు అనుకోలేదు. వాళ్ళిద్దరి స్నేహం అలాగే కొనసాగింది. అంటే వాళ్ళు ఒక ప్రయోజనానికి ముందు కలుసుకున్న తర్వాత వాళ్ళ మధ్య విడదీయరాని అనుబంధం ఏర్పడింది. స్నేహం విషయంలో దుర్యోధనుడు కర్ణుడితో అంత స్నేహంగానూ ఉన్నాడు. కర్ణుడు ఆ స్నేహాన్ని అలా కొనసాగించాడు. అది గొప్ప బంధమైపోయింది. అంత బంధం అయిపోయింది అనడానికి గుర్తు ఏమిటంటే వాళ్ళు పాండవులు బతికున్నారన్న విషయం దుర్యోధనుడికి తెలియకపోవడమే. ఎప్పుడు తెలిసింది? మత్స్యయంత్రాన్ని అర్జునుడు కొట్టిన ఏడాది తర్వాత తెలిసింది. అప్పటి వరకు తెలియదు దుర్యోధనుడికి. అంటే నిజానికి ఆ ప్రయోజనం అయిపోయిందని కర్ణుడిని వదలచ్చుగా, వదలలేదుగా. అంటే స్నేహం వరకు మాత్రం కర్ణ దుర్యోధనుల మధ్య గొప్ప స్నేహబంధం ఉంది అని అంగీకరించకుండా ఉండడానికి కారణం ఏముంది భారతంలో? లేదు. కాబట్టి వాళ్ళిద్దరి మనసులు కలిసాయి. స్నేహానికి సంబంధించినంత వరకు ఎప్పుడూ కర్ణుడు మనసులో ఏం కోరుకుంటాడంటే దుర్యోధనుడు సంతోషంగా ఉండాలి. ఎప్పుడో ఉపకారం చేశాడు కాదు, ఆయన కృతజ్ఞత అంతే. అది కర్ణుడి విషయంలో గొప్ప గుణం. నాకు అందు ఉపకారం చేశాడు, ఆ ఉపకారం చేయడం వల్ల నేనేం బాగుపడుతున్నాను, ఈ దుర్యోధనుడితో అంటకాకవలసి వస్తోంది అని ఆయన జీవితంలో విసుక్కుని దుర్యోధనుడిని వదిలేద్దాం అనుకున్న సందర్భం లేదు. నిజంగా చెప్పాలి అంటే దుర్యోధనుణ్ణి వదిలేస్తే అఖండ భూమండలానికి రాజయ్యే అవకాశం వచ్చింది. దుర్యోధనుడితో ఉన్నాడు అనుకోండి, ఏమవుతాడు కర్ణుడు? ఏమీ అవడం, అలాగే ఉంటాడు. ఎందుకంటే దుర్యోధనుడు రాజు అవుతాడు. దుర్యోధనుడిని వదిలి పాండవుల వైపుకి వెళ్ళిపోయాడు అనుకోండి, కృష్ణుడు చెప్పాడు నువ్వే అబ్బాయి పెద్ద కొడుకువి అన్నాడు. కుంతి చెప్పింది నువ్వే అబ్బాయి పెద్ద కొడుకువి అంది. కృష్ణుడు మాట ఇచ్చాడు, నువ్వు పాండవుల వైపుకి వచ్చేస్తే నీకే పట్టాభిషేకం అన్నాడు. విని వెళ్ళిపోయాడు అనుకోండి, దుర్యోధనుడు ఏమైపోతాడో కాసేపు వదిలేయండి, ఎందుకంటే ఏమైపోతాడు అందరికీ తెలుసు. కానీ కర్ణుడు చక్రవర్తి అయిపోతాడు. అలా అవుతాడని తెలిసి వదిలాడా దుర్యోధనుణ్ణి? వదలలేదు కర్ణుడు. అర్జునుడు చచ్చిపోయాడు కదా అని దుర్యోధనుడు వదిలాడా కర్ణుణ్ణి? వదలలేదు. స్నేహం విషయం వరకు మాత్రం అవసరంతో మొదలైన స్నేహం అవసరాలతో సంబంధం లేకుండా నిలబడిపోయింది.
స్నేహాన్ని స్నేహంగా పవిత్రంగా చూడవలసి వస్తే దానికి నేను వంక పెట్టలేను. ఎందుకంటే అది ఒక అవసరంతో ప్రారంభమైన తర్వాత అలా కొనసాగింది, అది అలా నిలబడింది చరిత్రలో. కర్ణదుర్యోధనుల స్నేహం అంటే కర్ణదుర్యోధనుల స్నేహంగానే నిలబడింది. అక్కడి వరకు మాత్రం గొప్ప విషయం. అందుకే నేను ఒక మాట అన్నాను, కర్ణుడు దురదృష్టవంతుడు అనిపిస్తుంది అని. ఇంత గొప్ప గుణం ఉన్నవాడు ఏమి కీర్తి సంపాదించుకోగలిగాడు? దుష్ట చతుష్టయంలో ఒకడు అన్న పేరు పొందాడు. కానీ నిజానికి అన్ని అవకాశాలు కూడా వదిలిపెట్టి దుర్యోధనుడితోనే ఒక్క ఉపకారానికి అలాగే స్నేహం కోసం నిలబడిపోయినటువంటి మహనీయమూర్తి అన్న కీర్తి అంత తొందరగా వ్యాప్తిలోకి వచ్చిందా? కర్ణుడు ఎవరు అని అడిగారు అనుకోండి, దుష్ట చతుష్టయంలో ఒకడు అంటే ఈ గుణాలు చెప్తారా? అది కర్ణుడి తప్ప. వీడు నా కొడుకు అని కుంతి చెప్పుంటే, వీడు నా కొడుకు అని సూర్యుడు చెప్పుంటే, తెలుసున్న భీష్ముడు చెప్పుంటే, తెలుసున్న కృష్ణుడు చెప్పుంటే కథ ఎలా ఉండేదో ఎవరూ చెప్పలేదుగా. ఎవరి స్వార్థం వాళ్ళు చూశారు కథాపరంగా అయితే. చివరికి పోయిన వాడెవరు? కర్ణుడు కదా. అపకీర్తిని మూట కట్టుకుని నెత్తి మీద పెట్టుకుపోయాడే మహానుభావుడు. మరి దురదృష్టవంతుడు అని మనసుని సరిపెట్టుకోకపోతే ఏమని సరిపెట్టుకోవాలి ఇంకా భారతంలో? అందుకే కర్ణుడు లేని భారతం లేదు అనడానికి కారణం అదే. మీరు ఎన్ని కోణాల్లో చూస్తే కర్ణుడు అన్ని కోణాల్లో కనపడతాడు. కానీ అంత మాత్రం చేత అన్ని వేళలా కర్ణుడు మంచివాడే, దుష్ట చతుష్టయంలో ఒకడని చెప్పడానికి యోగ్యత లేనివాడని మాత్రం నేను అన్నాను. అలాగా అనవలసిన సందర్భాలు ఆయనే కల్పించుకున్నాడు. ఎందుకని అంటే దురదృష్టం అంతే, అలాగే తిరిగిపోయింది ఆయన జీవితం. అది అనుకోలేదు. ఎందుకనంటే అల్లుకున్నది అది. ఒక తీగ ఉందండి, ఆ తీగ నిటారుగా ఉన్న స్తంభాన్ని అల్లుకుంది. అల్లుకున్న తీగ ఏమో దాని అదృష్టం బాగుంటే అది చుట్టూ వంకర తిరగక్కర్లేకుండా ఇలాగే పైకెక్కునేమో, ఏదో దానికి ఉన్న చిన్న బుడిపెలు పట్టుకుని పైకెక్కునేమో. అది అల్లుకున్నదే వంకర టింకర కొమ్మని. వంకర టింకర కొమ్మని అల్లుకున్న తీగ వంకర టింకరగానే ఉంటుంది. వంకర టింకరే దుర్యోధనుడు. కర్ణుడు ఎలా రుజుత్వంతో ఉంటాడు? ఇంకా అల్లుకున్నది ఆయనతో ఏ కారణానికైనా అలా అల్లుకోవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే దానికి ఆయన ఒక్కడే కారణం కాదు, చాలామంది. ఇన్నిటికీ మూల బీజం కన్యాగర్భం. ఇంత ప్రమాదహేతు సుమా. చెప్పక చెప్పడం భారతం యొక్క ఆంతర్యం. అందుకే భారతం ఎంతో పూర్వాపర విమర్శ చేస్తే తప్ప ఒక పట్టాన అందేటటువంటి అమృతం కాదది. కానీ అందుకే వింటే భారతం వినాలి అన్న సామెత ఎందుకు వచ్చిందంటే, నిజంగా భారతం వింటే ఓ ఇలా ఉండకూడదా, ఒక్కొక్కసారి ఒక మాట ఇంత తిప్పుతుందా, ఇన్ని మలుపులు వస్తాయా, భారతం అంటే ఇలా ఉంటుందా, జీవితం అంటే కూడా అలాగే ఉంటుందా అని కృపాచార్యులు వారు అనుకున్నాడా? ఏదో మంచికి అన్నాను అనుకున్నాడు. ఎంత తిరిగింది మాట అంతే. ఒక్కొక్కసారి మంచికి అన్నామని మనం అనుకుంటాం, కానీ అది ఎంత మలుపులు తిరుగుతుందో ఎవడికెరుక. కాబట్టి భారతం జీవితాల్ని ఆవిష్కరించి చూపిస్తుంది. మళ్ళీ ఎక్కడ కలుసుకున్నారు అంటే ద్రౌపదీదేవి యొక్క స్వయంవర మంటపంలో కలుసుకున్నారు. అక్కడికి వచ్చినప్పుడు పాండవులు చచ్చిపోయారన్న అభిప్రాయంతో దుర్యోధనుడు ఉన్నాడు. ద్రౌపదీదేవి స్వయంవరం ప్రకటించారు అనేటప్పటికీ నేను చేసుకుంటానంటే నేను చేసుకుంటానని ఉత్సాహపడి అందరూ బయలుదేరారు. చూడండి, మైనస్ మార్కులని పెడుతూ ఉంటారు లోకంలో, లేకపోతే ఏమవుతుందంటే అంచనా వేసి పెట్టేస్తారు. అలాగే ద్రౌపదీదేవి స్వయంవరంలో ఏమిటంటే చాలామంది వస్తారట, అద్భుతమైన కన్యట, యాజ్ఞసేని యజ్ఞకుండంలో పుట్టిందిట, ఎవడు కొడతాడో మత్స్యంత్రం అని చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా ద్రౌపదీదేవిని చూసిన తర్వాత పోని ప్రయత్నిద్దామన్నారు. అంటే మైనస్ మార్కులు లేవుగా, ఎత్తితే ఎత్తుతాడు, వాడు అదృష్టం బాగుందనుకోండి ద్రౌపదీదేవికి భర్త అయిపోవచ్చు అని. ఎత్తలేకపోయాడు అనుకోండి, అందరినీ నవ్వినట్టే నవ్వుతారు, పక్కకి పోతాను అంతే కదా. అందుకని వచ్చిన వాళ్ళందరూ పరీక్షించుకున్నారు. వాళ్ళందరూ వచ్చినట్టే శిశుపాలుడు వచ్చాడు, జరాసంధుడు వచ్చాడు, దుర్యోధనుడు వచ్చాడు, కర్ణుడు వచ్చాడు, శ్రీకృష్ణుడు వచ్చాడు, బలరాముడు వచ్చాడు. కానీ వాళ్ళు ద్రౌపదీదేవిని వివాహం చేసుకోవడానికి వచ్చారు అని మాత్రం అనకూడదు. ఎవరు? శ్రీకృష్ణ బలరాముల విషయంలో వాళ్ళు వచ్చిన ప్రయోజనం ఏమిటో అక్కడే తెలిసిపోయింది. ఆయన అక్కడికి రావడానికి ప్రధాన కారణం పాండవ సంరక్షణ. సరే, ఒక్కొక్కళ్ళు వెళ్ళారు. ఆ ద్రుపద మహారాజు గారు చెప్పిన మాటలు విన్నారు. అలాగే దృష్టద్యుమ్నుడు చెప్పినటువంటి మాటలు కూడా విన్నారు. ఆ దృష్టద్యుమ్నుడు చెప్పాడు, ఇక్కడ 5 బాణములు ఉన్నాయి, ఇదిగో మత్స్యయంత్రాన్ని పెట్టాం పైన. ఈ మత్స్యయంత్రం అనేటటువంటిది భౌతికమైన యంత్రము కాదు, ఇది ఒక ముని విద్యకి సంబంధించినటువంటి యంత్రం. అందుకే అర్జునుడు తిన్నగా బాణప్రయోగం చేయలే దాని మీదకి. అది ముని విద్య అన్నప్పుడు ఆయన అనుగ్రహం కలగాలి. ఆయన అనుగ్రహం కలగాలి అంటే ఓ ముని నా బాణము యంత్రమును భేదించగలిగిన శక్తినిమ్మని దానికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేయాలి. అందుకే ప్రదక్షిణ నమస్కారాలు చేసి కొట్టాడు. మిగిలిన వాళ్ళు వెంటనే బాణం తీసి కొట్టే ప్రయత్నం చేశారు. అది ముని విద్య. ఎలా వశపడుతుంది? వశపడదు. దృష్టద్యుమ్నుడు చెప్పాడు, ఈ 5 బాణములతో ముని యొక్క మంత్రశక్తితో ఏర్పాటు చేయబడినటువంటి ఈ మత్స్యయంత్రాన్ని ఎవడు కొడతాడో వాడికి నా చెల్లెలు స్వయంవరంలో వరమాల వేసి భర్తగా స్వీకరిస్తుంది అని. ఎవరెవరో ప్రయత్నించారు. తర్వాత దుర్యోధనుడు చెప్తే కర్ణుడు కూడా ప్రయత్నించాడు. ఇందులో మొదట జరాసంధుడు ప్రయత్నం చేశాడు. ఆ జరాసంధుడు ప్రయత్నం చేసినప్పుడు అసలు వింటి నారిని యవగింజ ఎంత ఎక్కుతుందో అంత కూడా ఎక్కించలేకపోయాడు అసలు వింటి నారిని.
శిశుపాలుడు మినపగింజంతా కూడా ఎక్కించలేకపోయాడు. శల్యుడు పెసరగింజంతా ఎక్కించలేకపోయాడు. కర్ణుడు వెండ్రుగవాసంత ఎక్కించలేకపోయాడు. ఇక్కడ సమర్థత అన్నదాని ప్రశ్న వస్తుంది. ఎవరూ ఎక్కించలేకపోయారు అని అనుకుంటున్నటువంటి సందర్భంలో అకస్మాత్తుగా అక్కడ కూర్చున్నటువంటి అర్జునుడు లేచి వచ్చాడు. అర్జునుడు లేచొచ్చి, అర్జునుడు అని ఎవరికీ తెలియదు, ఆయన ధనస్సుని అవలీలగా ఎక్కుపెట్టాడు. అవలీలగా ఎక్కుపెట్టి మత్స్యంత్రం కొట్టాడు. కొట్టగానే ద్రౌపది మెడలో వరమాల వేసింది. కానీ మిగిలిన వాళ్ళందరికీ కోపం వచ్చింది. ఇదేమిటి, ఎవరికీ దక్కకుండా మధ్యలో ఈయనొచ్చి మత్స్యంత్రం కొట్టడం ఏమిటని. మిగిలిన వాళ్ళు మత్స్యంత్రం కొట్టాడు, ఆమె వరమాల వేసింది, వాళ్ళు చెప్పినట్టుగా జరిగింది అని ఊరుకున్నారు. కానీ దుర్యోధనాదులు అలా ఊరుకోలే, యుద్ధానికి సిద్ధపడ్డారు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు భీమార్జునులకు విషయాన్ని అప్పచెప్పి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఐదుగురు అక్కడ ఉంటే తెలిసిపోతుందనుకున్నాడో ఏమో ధర్మరాజు, ఇద్దరిని ఉంచి ముగ్గురును వెళ్ళిపోయారు. జరాసంధుడితోనూ శల్యుడితోనూ యుద్ధానికి వెళ్ళాడు భీముడు. ఎందుకంటే వాళ్ళు మల యుద్ధం చేస్తారు. కర్ణుడు విలువిద్యా ప్రదర్శనం చేస్తాడు, చేతిలో ధనస్సు పట్టుకుంటాడు. ఎదురుగుండా ఉన్నవాడు అర్జునుడు అన్న విషయం కర్ణుడికి తెలియదు. ఇప్పుడు తెలియకపోయినా అవకాశం వచ్చిందా లేదా? కాదనలేని సత్యం కదా. ఇప్పుడు అక్కడ కృపాచార్యులు వారు లేరు కాబట్టి యుద్ధం ఆపరు. ఒక్కసారి మొదట ఆపారు. జరిగితే ఏమయ్యుండేదో, జరిగితే ఏమయ్యుండేదో, ఎవరు గెలిచేవారు అన్న ఉత్కంఠ ఒకటి ఉండిపోతుంది కదా మనకి. ఇందులో మీరు సహజంగా ఆలోచన చేస్తే కర్ణుడికి సాధన చేసుకునే అవకాశం ఉంది ఇన్నాళ్ళు. అర్జునుడు ఆయన విలువిద్యా సాధన చేయడానికి అవకాశం లభించిందని చెప్పడానికి కూడా సావకాశం కథాపరంగా లేదు. కాబట్టి ఇప్పుడు కర్ణార్జునులకు యుద్ధం సంభవించింది. అర్జునుడని కర్ణుడికి తెలియదు, కర్ణుడని అర్జునుడికి తెలుసు. కానీ యుద్ధం అంటూ జరుగుతున్నప్పుడు ఎవరన్నది చూడరు కదా. అవతలవాడు తనని గెలిచేసే దగ్గరికి వచ్చేస్తున్నాడు అన్నప్పుడు ఓడించేయగలగాలి కదా. ఓడించేస్తే అర్జునుడిని కర్ణుడు గెలిచినట్టు. కానీ కర్ణుడు గెలవలేకపోయాడు అనుకోండి, బలం ఎవరిది ఎక్కువ అని తెలిసిపోతుంది, అర్జునుడిది. అలా ఎందుకు ఎక్కువైపోయి ఉండాలి? ఆయన నరుడు కనుక, ఈయన సహస్ర కవచుడు కనుక. ఆ బలం అలాగే ఎందుకు నిలబడాలి? ధర్మం వైపే అర్జునుడు ఉంటే అలాగే నిలబడుతుంది, పెరుగుతుంది. ఈయన అధర్మంతో నిష్కారణంగా అంటకాగిపోయాడు ఏ కారణానికైనా. కాబట్టి ఈయన బలం ఏమవుతుంది? తగ్గుతుంది. తగ్గడం ఏ రూపంలో తగ్గుతుంది? మరి సాధన చేత పెరగాలి, కానీ ఎందుకు తగ్గుతుంది? శాపముల చేత తగ్గిపోతుంది. అంటే కాలము కలిసి రాదు. ప్రయత్నం ఉంటుంది, కాలము కలిసి రాదు. కాలము కలిసి రావాలి, ప్రయత్నము ఉండాలి. అందుకే కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటారు రామాయణంలో. రెండు కలిసి వస్తే ఫలం ఉంటుంది. కష్టపడి పొలం దున్నాడు, వాన పడలేదు.
పంట పండుతుందా? పరిశ్రమ ఉన్నది, ఈశ్వరానుగ్రహం లేదు. పరిశ్రమ చేసినా తగ్గిపోవాలి అంటే అది తగ్గిపోవడానికి కావలసినటువంటి పరిస్థితులు రావాలి. ఆ పరిస్థితులు ఏ రూపంగా వస్తాయి? ప్రతికూలమై ప్రయత్నములు పెరగడానికి ప్రయత్నిస్తే తరిగిపోయేటట్టుగా శాపాలుగా వస్తాయి. అదే కర్ణుడి జీవితంలో జరిగిపోయింది. ఆయన కావాలని జరిగిందా? ఆయన కావాలని వెళ్ళాడా దుర్యోధనుడి వైపు? దురదృష్టవంతుడు, అనుకోకుండా వెళ్ళిపోవలసి వచ్చింది. అదే అలా నిలబడిపోయాడు స్నేహధర్మంతో, కానీ శక్తి మాత్రం తగ్గిపోతూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైంది, కర్ణార్జునుల మధ్య ద్రౌపదీ స్వయంవర ఘట్టంలో. కర్ణుడు యుద్ధం ప్రారంభం చేస్తూ అర్జునుడితో, కురుపతి సూడగ కర్ణుడు నరుదాకెను, శల్యుడనిలనందను తాకెన్, సరభసమున విస్మయమందిరి ధరణి దేవ మనుజ దేవ ప్రవరుల్. శల్యుడితో భీముడు యుద్ధం చేస్తున్నాడు, కర్ణుడితో అర్జునుడు యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడు అర్జునుడిని ఉద్దేశించి అన్నాడు, వీరుడగు నరునియేయు అపార శరావళుల నడుమ వారింపంగానేరక ఏటుడిగి మహాశూరుడు రాధేయుడు ఇంద్రజునకిట్లనియన్. అర్జునుడు వేసేస్తున్నటువంటి బాణములను మధ్యలో ఆపలేక కర్ణుడికి శక్తి సరిపోలేదు. యుద్ధంలో అర్జునుడిని నిగ్రహించలేకపోయాడు. నిగ్రహించలేక అర్జునుడి వంక తిరిగి ప్రశ్న వేశాడు. నా ఎదుర చక్కనై అనిసేయగా భార్గవునకును శచీవరునకును కౌంతేయుడగు విజయునకు కాక ఆయత భుజశక్తి వరుల కలవియ ధరణి. ఎవరయా నువ్వు? నాతో యుద్ధం చెయ్యగలిగిన వాళ్ళు, నా ఎదురుగుండా నిలబడగలిగిన వాళ్ళు ముగ్గురే. ఒకటి, నిలబడితే మహానుభావుడు ఉన్నాడే పరశురాముడు నిలబడి యుద్ధం చెయ్యాలి నాతో. ఎందుకని పరశురాముడికి శిష్యరికం చేశాడు తర్వాతి కాలంలో. పరశురాముడి మీద గౌరవం అప్పుడే ఉంది కర్ణుడికి. పరశురాముడు అంతటి విలుకాడు, ధనుర్వేదం అంతా తెలిసిన్నవాడు, ద్రోణాచార్యుల వారికి ఇచ్చాడు కదా. కాబట్టి అంతటి ధనుర్వేద విద్యాపారంగతుడైనటువంటి పరశురాముడు నా ఎదురుగుండా నిలబడి యుద్ధం చెయ్యగలడు. లేదా దేవేంద్రుడు నిలబడి యుద్ధం చెయ్యాలి. కాదా మూడవ వాడు ఒక్కడే యుద్ధం చెయ్యాలి. ఎవరు? ఆయన కౌంతేయుడకు విజయునకు కాక కుంతీదేవి కొడుకైనటువంటి విజయుడు అర్జునుడు చెయ్యాలి. అంటే ఎక్కడో మనసులో పాండవుల మీద గౌరవం ఉంది, అర్జునుడి మీద ఆ నమ్మకం ఉంది. అది అర్జునుడిగా ఎదురుగుండా లేడు కాబట్టి అన్నాడు. అర్జునుడుగా ఉంటే అండం.
ఎందుకనడు అంటే మనసులో ఎక్కడో ఆయన వేరు, ఆయన జీవన విధానం వేరు అని తెలుసు. కానీ పక్కవాడు ఉంటే ఎదురుగుండా ఆయనున్నా ఒప్పుకోడు, ఆయన్ని తక్కువ చేసే మాట్లాడతాడు. అది మాత్సర్యం కాకపోతే ఇంకోటి ఎందుకు అవుతుంది? అప్పుడు దాన్ని ఆ పేరుతో కాకపోతే ఏ పేరుతో పిలుస్తారు? అది లేకపోతే భారత యుద్ధం ఎలా నడుస్తుంది? కాబట్టి అది అలా ఉండిపోవాలంతే. అంటే నిజానికి కర్ణుడి మనస్సులో సదభిప్రాయం ఉందా లేదా? ఉంది. అర్జునుడు నాతో నిలబడి యుద్ధం చెయ్యగలడు, నువ్వేం చేస్తావంటాడు. ఎదురుగుండా కనపడితే మట్టు పెట్టేస్తానంటాడు. ఏ మాటకైనా అలా అనాలి. కానీ నాతో ఇలా నిలబడి చేస్తే అర్జునుడు చెయ్యాలంటాడు. ఎదురుగుండా అర్జునుడే ఉన్నాడని తెలియకంటున్నాడు ఈ మాటలు. ఎదురుగుండా ఉన్నవాడు అర్జునుడిని యుద్ధం చేస్తూ కూడా గుర్తుపట్టలేకపోయాడు అలా బాణాలు వేస్తుంటే. అంటే దైవానుగ్రహం ఎటుంది అని చెప్పడానికి మళ్ళీ ఇంతకన్నా పెద్ద ప్రసంగాలు అవసరమా? కాబట్టి ఉరుల కలవీయ ధరణి, ఈ ముగ్గురులో ఇంకొకడు ఎవడైనా నాతో యుద్ధం చేయగలడాయా అని అర్జునుడిని తెలిస్తే ఇంత పెద్ద కితాబ్ ఇవ్వడు. తెలియక సంతకం పెట్టేస్తున్నాడు. పెద్ద కితాబ్ ఒకటి ఇచ్చేస్తున్నాడు, ఒక ధృవపత్రం ఒకటి బహూకరించేశాడు. ఆ తర్వాత తెలిసి సంతకం పెట్టిన వేళ్ళు పీకేసుకుంటాడు. నీవప్రాకృత బలుడవు, నీ విక్రమమునకు విల్లు నేర్పునకు మహీదేవకులోత్తమ మెచ్చితి, నావుడు పార్థుండు కర్ణునకు ఇట్లనియన్. అర్జునుడితో అన్నాడు, నీ బలం సామాన్యమైన బలం కాదు, అప్రాకృత బలుడవు, నీది సామాన్యంగా మనుష్యులకుండే బలం కాదు, నీది ఏదో అప్రాకృతమైన బలం, మనుష్యులది కాదు, దేవతా సంబంధమైన బలం. అర్జునుడు ఎదురుగుండా అని కాకుండా చేస్తే అది ఏమిటో చెప్పగలడు. మనసు పక్షపాతం లేకుండా ఉండే అవకాశం ఉండాలి. అలాంటి అవకాశం భారతంలో వెంటనే ఇచ్చేశారు. యుద్ధం చేశారుగా ఇద్దరు ద్వంద్వ యుద్ధంలో. కాబట్టి అర్జునుడితో అంటున్నాడు, నీవు అప్రాకృత బలుడవు, నీ విక్రమమునకు విల్లు నేర్పునకు, నీ విక్రమం ఉంది అంటే పెరిగిపోవడం, ఉత్సాహంతో కమ్ముకొని రావడం యుద్ధంలో, అసలు ఆ విల్లు పట్టుకోవడం, ఆ బాణాలు వేయడం, అబ్బొబ్బొబ్బా. మహీదేవ కులోత్తమ మెచ్చితి. బ్రాహ్మణుడు అనుకుంటున్నాడు, అందుకని మెచ్చుకున్నాను. నావుడు పార్థుండు కర్ణునకు ఇట్లనియన్. కంఠం బట్టైనా గుర్తుపట్టద్దండి, ఆ మాయ అంతే. మమ మాయా దురచ్చయ. ఆ ఈశ్వరుడి మాయని అతిక్రమించగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు. ఆ కృష్ణమాయ అందుకు వచ్చాడు అక్కడికి.
అర్జునుడు అన్నాడు, ఏను నీ చెప్పిన వారి లోపల ఎవ్వడగాను, కానీ నే సర్వశాస్త్రాస్త్ర విద్యల కడు ప్రసిద్ధుండా, భూనుత బ్రహ్మతేజోధికుడా, నిన్ను పోరిలో నోర్వగానున్న వీరుండా, ఒండు తక్కి లోగక చక్క నిలుము. బాహ్యంలో ఈ పద్యం జరిగితే ఒకలా అర్థం వస్తుంది, ఇంకోలా జరిగితే ఇంకో అర్థం వస్తుంది. నువ్వు చెప్పిన వాళ్ళల్లో నేను ఎవరినీ కాను, కానీ సర్వస్త అస్త్రశస్త్ర విద్యలు నాకు తెలుసు, నాకు బ్రహ్మ తేజస్సు ఉంది, కాబట్టి నిన్ను యుద్ధంలో ఓడించడం నాకు పెద్ద విషయం కాదు. మాటలెందుకు బాణాలి. ఇది ఎవరు ఎప్పుడన్నమాట? ఇప్పుడు ఎవరంటున్నారు? ఎవరు అమ్మో చాలా గొప్ప యుద్ధం, నువ్వే సామాన్యుడు కావు, అప్రాకృత బలుడు అని అంటున్నవాడెవరు? మారేయా స్థానాలు అని అర్జునుడు అన్నాడు. అయితే ఇక్కడ ఒక అనుమానం వస్తుంది, అసలు ఏం మాట్లాడుకుంటా ఊరుకుంటే గొడవ తీరిపోతుంది కదా. ఏను నీ చెప్పిన వారి లోపల ఎవ్వడగాను, నువ్వు చెప్పిన వాళ్ళల్లో నేను ఎవరినీ కాను అని చెప్పడంలో ఖచ్చితంగా అబద్ధం చెప్పాడా లేదా? అబద్ధం చెప్తే మరి తేజోక్షయమే కదా. అలా ఎందుకు అసలు అన్నాం? నవ్వి ఊరుకుని బాణాలు ఇస్తే గొడవ వెళ్ళిపోవాలా ఎందుకన్నట్టు? కానీ దీన్ని విరిచి అనండి, ఏను నీ చెప్పిన వారి లోపల ఎవ్వడగాను, నువ్వు చెప్పిన వాళ్ళల్లో నేను ఎవరిని కానని నువ్వు అనుకుంటున్నావు? సరిపోయిందిగా అర్జునుణ్ణి. వాక్యాన్ని కొద్దిగా తిప్పితే అబద్ధం ఎక్కడన్నాడు? నిజమే అన్నాడు. అలా కాకుండా అనండి, నేను ముగ్గురులో ఎవరినీ కాను. కర్ణుడికి అలా అర్థమైంది, అర్జునుడు ఇలా అంటున్నాడని లోకానికి అర్థం అవ్వాలి. ఆయనకి అబద్ధం దోషం ఎక్కడొచ్చింది? నేను నీ చెప్పిన వారి లోపల ఎవడగాను, కానీ నే సర్వశాస్త్రాస్త్ర విద్యలగడు ప్రసిద్ధుండా. నిజమేగా. భూనుత బ్రహ్మతేజోధికుడా, ఎన్ని వేల సంవత్సరాల తపస్సుంది నరుడిగా, ఎక్కడ అబద్ధం? నిన్ను బోరిలో ఓర్వగానున్న వీరుండా, నిజమేగా. కర్ణుడితో యుద్ధానికి ఆయన పుట్టాడు, అర్జునుడితో యుద్ధానికే ఈయన పుట్టాడు, అబద్ధం ఎక్కడుంది? ఒండు దక్కి లోగక చక్క నిలుము, ఇప్పుడు వదిలినా తర్వాత వదలను. నేను వదులుదామన్నా మన ఇద్దరిది వదులుకునే సంబంధం కాదు, ఇద్దరం ఎవరో ఒకళ్ళం వెళ్ళిపోయే వరకు ఇలా కొట్టుకోవాల్సింది. కాబట్టి యుద్ధంలో నిలబడి బాణాలు వేయి, మాటలు ఎందుకు అన్నాడు అర్జునుడు. కానీ కర్ణుడు నిన్ను ఓడించడం సాధ్యం కాదు అని తన ఓటమిని అంగీకరించినట్లే వెళ్ళిపోయాడు.
కాబట్టి అసలు అర్జునుడు ఎవరో తెలియని సందర్భం ఒకటి ఏర్పడితే, స్వేచ్ఛగా యుద్ధం చేయవలసి వస్తే అర్జునుడు అని తెలియనప్పుడు కొంచెం భయపడడానికి అవకాశం తగ్గిపోతుంది కదా. కానీ కర్ణుడికి ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు, అర్జునుడని తెలియదు. అర్జునుడికి ఆ ఇబ్బంది ఉంది, కర్ణుడని తెలుసు. అయినా గెలిచిన వాడు అర్జునుడు, అయినా ఓడిపోయిన వాడు కర్ణుడు. ఎవరెక్కువ? ఇప్పుడు మరింత నిస్సందేహంగా శక్తి అర్జునుడిదే. ధ్రువపడిపోయిందా లేదా? ఖచ్చితంగా ధ్రువపడింది, అందులో సందేహం లేకుండా ధ్రువపడింది కదా. కాబట్టి ఆ ద్రౌపదీదేవి యొక్క స్వయంవర ఘట్టంలో అనుకోకుండా జరిగినటువంటి కర్ణార్జునుల యొక్క ద్వంద్వ యుద్ధంలో ఈ రీతిగా అర్జునుడు కర్ణుడి చేతిలో ఓడిపోవడం, తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే, నేను ఓడిపోయింది అర్జునుడి చేతిలో, నేను కితాబిచ్చి మాట్లాడింది అర్జునుడికి అని యథార్థానికి కర్ణుడికి తెలియదు. మనం వెళ్ళి అక్కడ ఓడిపోయింది పాండవుల చేతిలో అని దుర్యోధనుడికి తెలియదు. కాబట్టి వాళ్ళు మనసు సరిపెట్టేసుకున్నారు. ఈశ్వరుడు అన్నవాడు ఎంత బలవంతుడో, ఆయన తలుచుకుంటే కథని ఎంత అద్భుతంగా నడుపుతాడో మనకు అర్థమవుతుంది. అయిపోయిన తరువాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. దుర్యోధనుడు, కర్ణుడు, శల్యుడు, శిశుపాలుడు, జరాసంధుడు అందరూ వెళ్ళిపోయారు. పాండవులు వెళ్ళిపోయారు. గుర్తుపట్టిన కృష్ణుడు ఒక్కడే పాండవుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అసలు వాళ్ళు ఎవర్రా నాయనా అని తెలుసుకోవలసిన అగత్యం ఎవరిది? ద్రుపద మహారాజు గారిది. మరి పిల్లనివ్వాలి కదా. అనుకోలేదు, కథ వేరు వేరుగా నడిచింది. పాండవులు ఐదుగురికి ద్రౌపదీదేవి ఇల్లాలైపోయింది. వీళ్ళకి ఎక్కడికి వెళ్ళడానికి ప్రస్తుతానికి ఏం అవసరం ఏం లేదుగా, ఎక్కడికో వెళ్ళాలి, రాజ్యపాలన చెయ్యాలి, రాజధాని విడిచిపెట్టామన్న బాధ ఏం లేదు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు హాయిగా మామయ్య గారి ఇంట్లో ఉన్నారు. ఉండి ఒక సంవత్సరం అయిపోయింది. సంతోషంగా ద్రుపదుడి ఇంట్లో హాయిగా కాలం గడిపేస్తున్నారు. ఏదో 3 నిద్రలకు వస్తారు, అలా ఓ ఏడాది నిద్రలు. ద్రుపదుడి ఇంట్లో సంతోషంగా కాలం గడిచిపోతుంది. ఒక ఏడాది కాలం అయిపోయింది. అప్పటి వరకు తెలియదు. ఈ ఏడాది కాలంలో ఏమైందంటే, బలరామకృష్ణులు అంత గొప్ప బలం, అంత గొప్ప స్నేహం అర్జునుడితోటి పాండవులతోటి చేశారు. అక్కడ 2 చెట్ల మానులు బాగా దగ్గరైపోయాయి. ఇక్కడ ఎలా దగ్గరయ్యాయో అక్కడ అలా దగ్గరయ్యాయి. మరి ఇవి రెండేగా భారత యుద్ధంలో ఎదురుపడాలి, అందుకని అవి దగ్గరయ్యాయి. అలా దగ్గరైపోతున్నాయన్న విషయం దుర్యోధనుడికి అవగతం లేదు. ఒక ఏడాది పోయిన తర్వాత వాళ్ళ దృష్టిలో ఏమిటంటే, లక్క ఇంట్లో వాళ్ళందరూ కాలిపోయారు, ఎప్పుడో అయిపోయింది, ఎవరికీ తెలియదు మనం ఎంత గొప్ప కుట్ర చేశాం అని ఎప్పుడో మనసులో తలుచుకుని ఆనందపడిపోతూ ఉంటారు అంతే.
ఓ రోజున కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు కర్ణుడు, శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటుంటే గూఢచారులు వచ్చారు. ప్రవేశపెట్టండి అన్నారు. ఏమిటన్నారు? అయ్యా, మీకు ఒక పిడుగులాంటి వార్త. మీరు ఏ ఐదుగురు చచ్చిపోయారని గుండెల మీద చెయ్యేసుకుని హాయిగా నిద్రపోతున్నారో ఆ ఐదుగురు బతికున్నారు. బతికుండడం కాదు, అపారమైన బలాన్ని పొందారు. మీ అందరూ ఎత్తలేని ధనస్సు ఎత్తినవాడు, మీ అందరూ కొట్టలేని మత్స్యంత్రాన్ని కొట్టినవాడు అర్జునుడు. శల్యుణ్ణి జరాసంధుణ్ణి పడగొట్టినవాడు భీముడు. చక్కగా ఐదుగురికి ఒకటి ఇల్లాలైంది. ద్రుపద మహారాజు గారి అండ లభించింది. బావమరిది దృష్టద్యుమ్నుడయ్యాడు. బలరామకృష్ణులు స్నేహితులయ్యారు. ఎన్నో వంశాల వాళ్ళు ఇప్పుడు ధర్మరాజు గారికి స్నేహితులయ్యారు. పాండవులు ఎంత భ్రష్టులవుతారని నువ్వు ఊహించావో అంత బలవంతులై ఉన్నారు ఇప్పుడు. నువ్వు ఏది పొందలేకపోయావో అది వాళ్ళు పొందారు. ఎలా ఉంటుంది దుర్యోధనుడి పరిస్థితి? పిడుగు తల మీద పడిపోయినట్టు అయిపోయింది. కర్ణుడి వంక చూశాడు. అర్జునుడా అయితే నేను యుద్ధం చేసింది అన్న తెలియలేదే అని ఈయన, పాండవులు ఐదుగురు అక్కడే ఉన్నారా, ససైన్యంతో ఇంతమంది వెళ్ళాం మనకి తెలియలేదే వీళ్ళు. అయితే ద్రౌపదీదేవితో పెళ్ళి అయిపోయిందనమాట. ద్రుపదుడు మామగారు అయిపోయాడు, దృష్టద్యుమ్నుడు బావమరిది అయిపోయాడు. ఇంత బలం వచ్చేసింది ఆ పాండవులకి. తలుచుకు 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 బాధపడిపోతున్న వాళ్ళు ఎవరు? వీళ్ళు. సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరు? వాళ్ళు. బాధపడిపోతున్నవాడు సంతోషంగా ఉన్న వాళ్ళ విషయంలో ఇంకా మనం ఏం చేయగలం లేని ఊరుకుంటాడా? ఇంత సంతోషంగా వాళ్ళు ఉండడం ఏమిటి అని ఆలోచిస్తాడా? ఆలోచించడా?